Hi friends, welcome to my channel. ఈరోజు నేను క్యాప్సికమ్, అదేనండి దొడ్డు మిరపకాయలు అంటారు కదా, ఈ క్యాప్సికంతో మరియు నువ్వులతో కలిపి క్యాప్సికం నువ్వుల కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ చేసుకోవడానికి నేను ఈ క్యాప్సికమ్ మళ్ళీ ఈ పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. ఈ క్యాప్సికమ్ కారంగానే ఉంటాయి, కాకపోతే మనం నువ్వుల పొడి వేస్తాం కాబట్టి నేను పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇందులో ఉల్లిగడ్డ, టమాటా లాంటివి ఏమి వేయట్లం లేదండి, ఎందుకంటే అవి వేస్తే ఈ క్యాప్సికమ్ టేస్ట్ మనకు తెలీదు. ఇప్పుడు ఒక కప్పు నువ్వులను తీసుకొని సన్నని మంట మీద దొరగా వేయించుకోండి. ఇవి కాస్త వేగాక ఈ నువ్వులని చల్లారేదాకా పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అది కాస్త వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేయండి. అవి కొంచెం చిటపిట అన్నాక మనం క్యాప్సికమ్ ఉన్న పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ని లోపల గింజలు ఉంటాయండి, అవి తీసేసుకోండి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కలని అలాగే వీటితో పాటు పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసి ఒకసారి కలుపుకోండి. ఈ క్యాప్సికంలో మాత్రం గింజలు ఉంటాయండి, తప్పకుండా వాటిని తీసేయండి. అవి వేస్తే కర్రీ టేస్టీగా ఉండదు కాబట్టి అది తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకోండి. అలాగే వీటితో పాటు ఈ పచ్చిమిర్చి ముక్కలను కూడా ఇందులో వేసేయండి. వేసేసి ఒకసారి అన్ అన్నీ కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వేస్తానండి, మీరు మీ మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. ఇలానే ఇప్పుడు ఇలా సాల్ట్ వేసినాక దీన్ని కలపకుండా ఇలానే మూత పెట్టి సన్నని మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. ఎందుకంటే మనం ఇలా సాల్ట్ వేయడం వల్ల ఈ క్యాప్సికమ్ అనేది త్వరగా మగ్గుతుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇలా అయ్యాక ఒకసారి కలుపుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వేయండి. ఈ అల్లం అనేది మనం ముందే వేసామనుకోండి, కర్రీ అనేది త్వరగా అడుగంటిపోతుంది. కాబట్టి క్యాప్సికమ్ ఉడికాకే వేయాలి, అప్పుడు ఈ కర్రీ అనేది ఎక్కువగా అడుగంటదు. ఈ క్యాప్సికమ్ అనే కాదు, ఏదైనా ఫ్రైలు చేసినప్పుడు కొంచెం ఉడికాకనే అల్లం లాంటిది వేస్తే మనకి ఈజీగా ఉంటుంది. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయండి. వేసాక మళ్ళీ ఒకసారి దీన్ని అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. ఈ కర్రీ వండేటప్పుడు గుర్తుపెట్టుకోండి, స్టవ్ అనేది మీడియంలోనే ఉంచండి. ఎందుకంటే పెద్దగా పెడితే కర్రీ అనేది త్వరగా అడుగంటిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకున్నారు కదా, కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న నువ్వులని పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి కదండి, ఇప్పుడు వీటిని మిక్సీ పట్టండి. మరీ ఎక్కువగా పట్టకండి, ముద్దగా అయిపోతుంది. కొంచెం మెల్లిగా పట్టేసి చూడండి, ఇలా పొడి పొడిగా పట్టేసుకోండి. మనం ఎక్కువసేపు పట్టామనుకోండి ఇలా ముద్దగా అయిపోతుంది. కాబట్టి కొంచెం బరకగా ఉన్న పర్లేదు, నువ్వులని పట్టండి. ఇప్పుడు చూడండి, క్యాప్సికమ్ అనేది మనకి పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇలా మనం మిక్సీ పట్టిన ఈ నువ్వుల పొడిని ఇందులో వేసి బాగా కలిసేలా కలుపుకోండి. స్టవ్ మాత్రం చిన్నగానే ఉంచండి, ఎందుకంటే కర్రీ అనేది త్వరగా అడుగంటిపోతుంది. ఇలా బాగా కలుపుకోండి. చూసారా అండి, ఈ నువ్వుల పొడి వేయగానే కర్రీ స్మెల్ అనేది అదిరిపోతుంది. మీరు ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఈ పొడి వేసుకున్నాక అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. ఈ స్టవ్ మాత్రం చిన్నగానే పెట్టుకోండి, మర్చిపోకండి. ఇది ఫ్రై ఐటెం కాబట్టి మళ్ళీ నువ్వుల పొడి వేసాం కాబట్టి అడగంటే అవకాశం ఉంటుంది. కాబట్టి కలుపుతూనే ఉండండి కాసేపటి దాకా, అప్పుడు కర్రీ అనేది అడుగంటదు. ఇలా కలుపుకున్నాక ఇందులోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకోండి. ఇప్పుడు ఈ కర్రీని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. నేను సాల్ట్ ఒక టీ స్పూన్ వేసాను కదండి, మీకు మీ టేస్ట్కి తగ్గట్టు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక బాగా కలుపుకోండి, లేకపోతే అడుగంటిపోతుందండి. ఇలా బాగా కలుపుకున్నాక చూసారా అండి కర్రీ కలర్ ఎలా వచ్చిందో, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. కర్రీ ఇలా కలుపుతూనే ఉండండి, లేకపోతే అడగంటిపోతుంది. మీకు మరీ అడగంటిపోతుంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోండి, ఏం పర్లేదు. చూసారా, నేను ఈ స్టీల్లో వండుతున్నాను, అయినా కూడా అడగంటట్లేదు. నేను ఒక వీడియో చేశాను కదండి బౌల్స్ గురించి, నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇలానే ఒక టూ మినిట్స్ అలా కలుపుకున్నారనుకోండి, మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ కర్రీని అన్నంలో వేసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది. మీరైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.